కల్లో కనబడి కూడా డేటు మార్చుకోని Shiva చెప్పాడంటే ఆయన ఎంత ముఖ్యమని ఉంటాడు, ఆయన్ని చూడాలి అంటే పూసలుడైన రాజు ఉన్నట్టు నేను ఎప్పుడు వినలేదు. ఇది కలేమో భ్రమేమో చూద్దాం, ఏమైనప్పటికీ కూడా ప్రయత్నిద్దాం, తెలుసుకుందాం. ఊరి పేరు చెప్పాడు కదా, బయలుదేరాడు ఆయన తిన్నగా. వెళ్ళి ఇక్కడ ఎవడైనా పూసలుడు ఉన్నాడా అని అడిగితే ఆ పేరున్నవాడు ఎవడో తెలియదు పెద్ద అన్నాడు. అయినా వెళ్తూ ప్రతి వాళ్ళని అడుగుతూ వెళుతూ ఉంటే పూసలుడు విన్నామండి పలానా చోట ఉంటాడు చూడండి అన్నట్ట. ఈయన వెంటనే వెళ్ళాడు. ఇదే పెద్ద భవంతేమో అనుకున్నాడు, చిన్న పూరు గుడిసె. అక్కడ ఉన్నట్టు పేదవాడు ఉన్నట్ట పండితుడు, పేద పండితుడు, ఏమీ లేదు. వాడి దగ్గరికి వెళ్ళి నీ పేరు ఏంటంటే పూసలుడు, దివ్యండి గుడి ఏమైనా కడుతున్నామని. నేనేం గుడి కట్టడం అంటే ఏం లేదే అన్నాడు. ఓ కల కల్లా అయి ఉంటుంది. ఏం కల వచ్చిందని అడిగాడు ఈయన. ఏం లేదు, నేను పరమేశ్వరుడు కనబడ్డాడు, ఫలానా సమయంలో పూసలుడు అనేవాడు తన కట్టుకున్న గుడిలో నన్ను ప్రతిష్ఠిస్తాను ముహూర్తం పెట్టుకున్నాడు, కాబట్టి ఆ ముహూర్తం తప్ప ఇంకోటి చూసుకో అని చెప్పాడు. ఓహో కల కదా, మనకేవో ఊహలు వస్తూ ఉంటాయని. కాదు అది నిజమే అన్నాడండి వీడు. ఆశ్చర్యపోయాడు. నేను ముహూర్తం పెట్టుకున్నాను, నేను ఆ రోజు ముహూర్తం పెట్టుకున్నాను, కానీ నేను కట్టిన గుడిలోకి వస్తానని నీ కల్లో స్వామి చెప్పాడా, నా పేరు చెప్పాడా, పూసలుడని నా పేరు చెప్పాడా, ఎంత ధన్యుణ్ణి అయిపోయాను. అసలు నేను కట్టుకున్న మాట వాస్తవమే కానీ బయట కట్టలేదయ్యా, గుండెలో కట్టుకున్నాను అన్నాడు. ఏమిటి ఆశ్చర్యం, నాకే చిన్నప్పటి నుంచి కోరుకున్నది Shiva గుడి కట్టాలి, Shiva గుడి కట్టాలి, Shiva గుడి కట్టాలని కోరిక, కానీ గుడి కట్టే డబ్బు నాకు లేదు. కానీ ఒకసారి ఆలోచన వచ్చింది, మనిషికి భౌతిక దారిద్ర్యం ఉన్నా భావదారిద్ర్యం ఉండకూడదు. అది ఈ కథలో చూడండి. ఇక్కడ ఆలోచించేట ఆలోచించి గుడి ఎందుకు కట్టలేను, కడతానని. ఆలయం కట్టాలి ఎలాగో ఆగమశాస్త్రం చెప్తోంది మనకి. ఆలయం ఎలా కట్టాలి, మొదటి ప్రాకారం ఎలా ఉండాలి, రెండో ప్రాకారం ఎలా ఉండాలి, వాస్తు ఎలా ఉండాలి, ఎక్కడ ఏం పెట్టాలి, ఇవన్నీ ఆగమశాస్త్రం చెప్తోంది. ఏ రోజున ఏ నిర్మాణంతో ప్రారంభించాలి, ఏ నిర్మాణంతో పూర్తి చేయాలో కూడా శాస్త్రం చెప్తోంది. అవన్నీ చదువుకున్నట్టు శిల్పశాస్త్రం ఆగమశాస్త్రం అంతా చదివెట్టిద్దరు. ఎందుకంటే భగవంతుడు దరిద్రమైతే ఇచ్చాడేమో కానీ బుద్ధి మాత్రం అద్భుతమైన సంపదకి ఇచ్చాడు. కానీ చెప్పింది గ్రహించాడు. ఆలయ నిర్మాణానికి సంబంధించిన జ్ఞానమంతా సంపాదించుకున్నాడు. సంపాదించి రోజు భావన చేయడం మొదలెట్టేట. తాను మొదటి ప్రాకారం కడుతున్నట్టు ఇటుక మీద ఇటుక లేదా రాయి మీద రాయి పెడుతూ అలా భావన చేసుకున్నాడు. అలా ఒక రోజున ఒక భాగం, రెండో రోజున పూజ అంతా అయ్యాక మళ్ళీ కూర్చుని మరికొంత భావం, అలాగ భావన చేసుకుంటూ వెళ్తూ ఉన్నాడు. సరిగ్గా గర్భగుడి నిర్మాణం అయిపోయింది. శివలింగాన్ని కూడా తెచ్చిపెట్టి జ్ఞానాధవాస ఇత్యాదులన్నీ చేసి ఫలానా సమయంలో దీన్ని ప్రతిష్ఠ చేద్దామని తాను చూసుకుని ముహూర్తం పెట్టుకున్నట్టు. ఇదంతా దేంతో? భావంతో ఇలా పెట్టుకున్నట్ట. అక్కడ ఈ ముహూర్తం నాడు పెడదాం, ఆ రోజు ధ్యానం కూర్చుంటాడు. ఆ ముహూర్తంలో ఇది ఆయన నిర్ణయించుకుని పడుకున్నాడు. ఇప్పుడు ఈ నిద్రలేపి చెప్తున్నాడు ఇది విషయం అని. ఆశ్చర్యపోయాడు. నేను భావంలో కట్టుకున్న గుండెలో నేను పెట్టుకున్న ముహూర్తానికి వస్తానన్నాడు స్వామి. ఎంత ధన్యున్నయ్యా అని వలవల ఏడ్చెట్ట. అప్పుడు ఎంత భక్తుడు అయ్యా నువ్వు, నా అహంకారాన్ని అణచాడు. నాకు భక్తి ఉంది, భక్తితోనే కడుతున్నా, భక్తి ఉంది కనుక కల్లో కనబడ్డాడు. ఎక్కడైనా నేను చేశాను డబ్బు ఉంది అనే భావం ఉంటే అది కాస్త తీసి పారేశాడు నన్ను పరమాత్మ. కనుకనే నేను కట్టిన గుళ్ళో నువ్వే దగ్గరుండి ప్రతిష్ఠ చేద్దుగాని రా అని చెప్పుకుని ఉభయలో వచ్చి ఈయన గుండెలోని ఆయన గుడిలోని శివుణ్ణి ప్రతిష్ఠ చేసుకున్నట్ట. నేను కట్టిన గుళ్ళో నువ్వే దగ్గరుండి ప్రతిష్ఠ చేద్దుగాని రా అని చెప్పుకుని ఉభయలో వచ్చి ఈయన గుండెలోని ఆయన గుడిలోని శివుణ్ణి ప్రతిష్ఠ చేసుకున్నట్ట. ఎంత దివ్యమైన విషయం చూడండి. అందుకు స్వామి ఏ గుడిలో ఉంటాడయ్యా అని అయితే అందుకే నేను అన్ని భావంలోనే చేసేస్తున్నాను అన్నాడు ఒక ఆయన. నైవేద్యం కూడా భావంలో పెట్టేస్తాను, అవునా? నువ్వు తినడం కూడా భావంతో తింటే ఆ పని చేయొచ్చు. ఇక్కడ అదికి మాత్రం బాహ్యం కావాలి, ఆయనకి నైవేద్యం భావన. అక్కడ ఇలా చెప్పాం కదా ఇదే బాగుందని రేపటి నుంచి అదే పని పొద్దున కూర్చొని దీపం పెట్టినట్టు చేసినట్టు భావించొద్దు. భావించండి, భావించిన ఇది కూడా చేయండి, రెండు కలిపి చేయండి. అది చెప్పడం. ఎందుకంటే బాహ్యం చేస్తూ ఉంటే భావం వస్తుంది, భావంతో బాహ్యం చేస్తే ఇంకా బాగుంటుంది. భావం రానప్పుడు బాహ్యమైనా చేస్తూ ఉండాలి. ఎందుకంటే భావం రావాలంటే పాపం పోతే కానీ భావం రాదండి. పాపం పోవాలంటే ముందు బాహ్యంగా చేయాలండి. బాహ్యంగా చేస్తే పాపం పోయి భావంగా చేసే స్థితి వస్తుంది. అది వచ్చాక బాహ్యం విడిచిపెట్టాడు, భావం బాహ్యం కలిపి చేస్తాడు. అప్పుడు అంటాడు భావములోన బాహ్యమునందును గోవింద గోవిందయ్యని కొలువో మనసా అని. ఆ రెండు ఏకమవ్వాలి, భావం బాహ్యం. బాహ్యంతో భావానికి వెళ్ళు, భావంతో బాహ్యంలోకి రా, ఈ రెండు కలుపుకో. అప్పుడు భావం బాహ్యం భగవంతుడే, ఉన్నదంతా ఒక్కడే, లోపల బయట రెండులో ఉన్నది ఒకడే అయిపోయాడు. ఆ స్థితికి వెళ్తావు. అందుకు భావనాయోగం అంటే ఇంత గొప్ప భావన ఏం తక్కువది కాదు. అందుకే నా దేవో విద్యతే కాష్టే నా పాషాణే నా మృణ్మయే భావేహి విద్యతే దేవ తస్మాత్ భవోహి కారణం. దేవుడు రాయిలో లేడు, రప్పలో లేని భావంలో ఉన్నాడని చెప్పాడు ఇక్కడ. అది ముఖ్యమైన అంశం కదా. మరి ఇంత కట్టుకున్నప్పుడు వీళ్ళకి మాత్రం ఉన్నాడు, సాలెపురుగు కట్టుకున్నటువంటి గూట్లో కూడా వచ్చి కూర్చున్నాడు ఆయన. పై గూళ్ళు ఎలా ఉన్నాయో మన ధూర్జటి గారికి ఎంత అందంగా కనబడుతున్నాయో చూడండి. ప్రేమగా కట్టుకున్న గూళ్ళు గుళ్ళు అయిపోతాయి. ప్రాతకాల తుషార శీకర చయ ప్రాప్తిన్ల సన్ముక్తి కోపేతాగారములట్లు చెల్వసగి తద్బిందు ఛటాజాత ఖజ్జోతఛాయల కొంతసేపు బహురత్నోదీర్ణ గేహంబులై లూతా కల్పిత తంతు సద్దములు వల్చున్ చెప్ప చిత్రంబులై. పొద్దున్న పూట వాటి మీద మంచు పడుతుంది, మంచు చినుకులు. ఏది అసాలు గూళ్ళ మీద మంచు చినుకులు పడుతున్నాయట. ఈ మంచు చినుకులు పడిన గూళ్ళు ఎలా కనిపిస్తున్నాయంటే ముత్యాలతో కట్టిన గుళ్ళులా కనబడుతున్నాయట. కొంతసేపటికి సూర్యుడు ఉదయించినప్పుడు సూర్యకాంత బిందువుల మీద పడి సప్తవర్ణాలు దాని మీద విశ్లేషింపబడుతున్నాయి. విబ్గ్యార్.
సప్తవర్ణములు కనబడుతున్నాయి. కనబడుతుంటే ఇప్పుడు ఎలా కనబడుతుందంటే రకరకాల రత్నాలతో కట్టిన గుళ్ళులా కనబడుతుందట. చూసారా, అంత అందంగా గోచరిస్తుంది. తీరుగా ఈ గతి నిండులు తీరగా కట్టి, పొద్దుట్లో వచ్చిన దగ్గర దాని పని ఏంటంటే వచ్చిన కట్టినవన్నీ సరిగ్గా ఉన్నాయా లేవా, గాలికి కానీ ఆ మంచుకు కానీ తెగిపోయేవా అని చూసుకుని ఆ తెగిపోయినవన్నీ అతికించుకుంటూ కొత్తవి ఏమైనా ఐడియాలు వస్తే అవి చేసుకుంటూ ఇదే పని పొద్దుట్లు వచ్చిన దగ్గర నుంచి. తీరుగా ఈ గతి నిండులు తీరగ కట్టియను గాలి త్రెవ్విన పోగుల్ జారిన పోగులు అదుకందీరు పనే గాని నిలువదీరక దినమున్. ఒక్కరోజు కూడా తీరిక లేదు, మొత్తం ఇదే పని పొద్దుట్ల గురించి సేవింపంగా. అలా చేస్తూ ఉంటే ఎంతకాలం అదే చేయిస్తాడు స్వామి. మనం విసుగుపోకుండా చేస్తే ఇంకా చాలే అని లోపలికి లాక్కుంటాడు. అది విసుక్కుపోకుండా చెయ్యాలి. అప్పుడు అక్కడికి చేరాక మరి విసుగురాదు ఆయన దగ్గరికి వెళ్ళాక. సేవింపంగ చలంది నేమము పరీక్షింపన్. ఇంకది భక్తి. భక్తి అనేది అసలు ఎక్కడ తేలుతుందంటే పరీక్షాకాలం వచ్చినప్పుడు తేలుతుంది. ఎంతకాలం చేసినా ఏమీ లేదు, అంతోసేవా అయిపోయాడు వాడు అంతే. అక్కడ పెడతాడు ఆయన. నిష్ఠ అనేది ఎప్పుడు తెలుస్తుందంటే ప్రతికూల పరిస్థితి వచ్చినప్పుడు నీ భక్తి అంతా తేలుతుంది. ప్రేమను కూడా అప్పుడే తేలుతాయండి. ఎవడెంత ప్రేమిస్తున్నాడు అనేది మీ కష్టకాలంలో తేలిపోతుంది. అందుకే ఏ మనిషి ఏమిటి అనేది తెలుసుకోవడానికి భగవంతుడు కష్టకాలం పెడతాడు. నీ దగ్గర ఉన్నప్పుడంతా నీ చుట్టూ భలే భలే పొగడ్తలు, కాసింత నీకు ఏవి తగ్గినా ఇంకా ఎంత వస్తారో జనం చూసుకోండి. ఇక్కడ లోకం ఇంతే. అలాగే భగవంతుడిపై మనకున్న భక్తి కూడా అన్నీ అనుకూలిస్తే కాస్త ప్రతికూల మీద ఎగిరిపోతుంది, అంతే కదా. ఇవాళంతా భగవంతుని పూజిస్తున్నారు, 10 మంది చుట్టాలు ఇంట్లో దిగుతారు, ఈయన పక్క పని పక్కకు పోతుంది. అయితే ధర్మంగా చేయొద్దని కాదు ఇక్కడ అర్థం, ప్రేమ తాలూకా విషయం చెప్తున్నా. కానీ అసలు అక్కడ తేలుతుందండి. పరీక్ష పెడతాడు, అది పరీక్ష అనుకోవాలి. చదువుకున్న వాడికి పరీక్షలు. అందుకని భగవంతుడు పరీక్ష పెడుతున్నాడండి అంటే పరీక్ష పెట్టేటంత గొప్పవాడు అయ్యామా? కొందరు ప్రతిదానికి భగవంతుడు పరీక్ష పెట్టాడు అంటూ ఉంటారు. ఆయన పరీక్ష పెట్టేటంత గొప్పగా చదువుకుంటే చాలా బాగానే ఉంటుంది. సాధకుడికి ఉంటాయి పరీక్షలు, ఏ సాధన లేని వాడికి ఏముంటాయండి? కానీ కష్టాలన్నీ పరీక్షలు అనుకోవద్దు, పరీక్షలు కష్టంలా కనబడతాయి. ఇక్కడ మొత్తానికి సేవింపంగ చలంది నేమము పరీక్షింపన్ లలాటాక్షుడు ఆత్మావాసంబున ఉన్న దీపశిఖి కీలాభీల తీవ్రప్రభా వ్యావిద్ధాంబరమై తగుల్కొని తది యాగారముల్ ధూమమైపోవన్. ఎంత రోజు జాగ్రత్త కట్టుకుని ఇంత పెట్టుకుందని నిన్ని రోజులు తెచ్చుకొచ్చింది. ఒక్కసారి ఈశ్వర సంకల్పం చేత ఆ గుళ్ళో పెట్టిన ఒక దీపం జ్వలన పెరిగి మొత్తం గూళ్ళన్నీ తగలబడిపోయేట. మొత్తం తగలబడిపోయింది. ఏదో తెగితే జారితే వేరు, మొత్తం తగలబడిపోయింది. ఇంకా చూసింది బాధ. మనకంటే సింపుల్, అది రోజుల తరబడి కట్టుకున్నది మనం ఆ మొత్తం తీసేస్తాం, దాని కష్టం దానికి తెలుస్తుంది, అంతే కదండి. మనం ఈ రోజుని కట్టుకున్న ఇల్లు ఎవడో రోడ్డు ఎక్స్టెన్షన్ కుప్పకూలు చేస్తే మనకి ఎలా ఉంటుంది? మనకి ఇది పెద్దది, దానికి అది పెద్దది.
ఇది పెక్కేడులు పట్టెన్ సదనంబులు కట్ట నాకు శంభుని కొరకై. ఎన్నేళ్ళు కష్టపడ్డాను, ఇదంతా ఎలా అవుతుందంటే తుది కుమ్మరికొక ఏడును గుదికొక పెట్టన్న మాటకును సరివచ్చని సామెత. కుమ్మరివాడు కష్టపడి ఇన్ని కుండలు పెట్టుకున్నట్ట, ఎన్నాళ్ళు పట్టింది అన్ని కుండలు చేయడానికి. ఎవడొచ్చు గుద్దు గుద్దాడు, మొత్తం అన్ని పగిలిపోయేట. గుద్దడానికి పట్టిన సమయం కొద్దిపాటే, వాటి చేయడానికి ఎంత బాధ అని అనుకున్నట్ట. కటకట నే ప్రయాసమున కట్టిన ఇండ్లను కాల్చే దీపము ఇంతటపడి దీని మృంగక వృధావసించిన కోపమారునే. నేను కట్టినవన్నీ తీసేసింది, కానీ దీన్ని ఇలా కూర్చుంటే ఎలాగా మింగేయాలి దీపాన్ని. నువ్వు మింగితే నిన్నది మింగుతుంది, జాగ్రత్త. అటమటమైన జీవనమునందలి మోహము చాలు, బతికేం లాభం. చేసుకున్నదంతా ఇలాగ శివకైంకర్యం నశించిన తర్వాత అంటూ ఎలాగోలాగా ఆ దీపంలోకి ప్రవేశించడానికి సిద్ధపడిపోయిందిట. చూసారా, తాను కట్టుకున్న గూళ్ళ గుళ్ళే కూలితేనే అంత బాధపడిందే స్వామి కోసం. మన భగవంతుడికి కట్టిన గూళ్ళు ఎన్ని కూలిపోయి ఎన్ని కూలదోస్తున్నారు, కాపాడుకునే ప్రయత్నం మనం ఏం చేస్తున్నాం? ఆయన కాపాడుకోడండి, ఆయన కట్టలే, నువ్వు కట్టావు, నీకోసం వచ్చి కూర్చున్నాడు, నువ్వు కాపాడుకోవాలి. అయితే ఆయన నిన్ను కాపాడతాడు, గుండె నువ్వు కాపాడుకో. ఇది ధర్మం. ఒక సాలిపురుక్కున్న పాట కమిట్మెంట్ మనకున్నా బాగుపడిపోతాం. సరే, దీనికున్న బుద్ధి మనకుంటుందా? ఏ విధంగా వస్తూ ఇంకా అగ్నిలోకి వద్దాం అనుకోగానే ఒక్కసారి పరమేశ్వరుడు చేత్తో పట్టుకున్నట్టండి. అగ్నిలోకి దూకకుండా చేత్తో పట్టుకున్నాడు. ఎలా వచ్చాడో చూడండి, పరీక్ష పెట్టాడు కానీ అగ్ని దగ్గరికి బిడ్డ వెళ్తూ ఉంటే తట్టుకోగలడు ఆయన? దేవోత్తంసుడు భక్తవత్సలుడు చిత్తేశ స్వభావుండు గౌరీవామాంగుడు శంకరుండు దయమూరింబోవా. ఆయన మనసులో దయ ఊరిపోయిందిట. కెంగేలునన్ చావన్ వచ్చిన పుర్వు పట్టి, తన చెయ్యి జాజి పట్టుకున్నట్టండి. ఎంత భాగ్యమో దానికి. కెంగేలు, ఆ లేత ఎర్రని తామర పువ్వులాగా ఉన్నటువంటి చేతిలో సాలెపురుగును పట్టుకున్నట్ట. పట్టుకుని అంటున్నాడు, తగు నీ సద్భక్తికిన్ మెచ్చితెన్ నీవేయర్థము నన్ను వేడెదువు దానిని చెప్పుమా. నీకేం కావాలో చెప్పు, అది ఇస్తాను అడిగట్ట. అప్పుడు అది పరవశించిపోయిందండి. పరమేశ్వరుడు వదనం ఆయన చేతిలో ఉన్నానన్న పరవశంతో తిరిగింది. నా చేతిలో ఆత్మప్రదక్షిణ చేసింది ఆనందంతో. చేసి నా తపమింతట ఫలించనటంచు ప్రమదపతికి ప్రణామంబులు పెక్కు చేసి సంభ్రమకలిత హృదయమగుచు భక్తి కడలు కొనంగన్. ఆనందంతో పరవశించిపోయి స్తోత్రం చేస్తుందా? ప్రతి గుండె ఘోషని వినగలిగే దైవం ఆయన. ఆయనకు అర్థమవుతుంది ఆ స్తోత్రం. అంటోంది, దేవా నిన్ను నుతింపలేను అధమ బుద్ధిన్. నిన్ను చూడగానే స్తోత్రం చేయాలి, అసలు నేను స్తోత్రం చేయలేను. అధమ బుద్ధిన్ వేదశాస్త్రంబులున్ రావు ఏ పాటియు వచ్చినన్. ఒకవేళ వేదాలు స్తోత్రాలు వస్తే ఏమొచ్చింది? అహంకారం వస్తుంది, భక్తి వస్తుందా? గొప్ప మాట చూడండి. వేదములు రావే పాట యువచ్చినన్ శృతులు శాస్త్రంబుల్ మిమున్ చెప్పగా లేవు ఆద్యంతంబులు. శృతి శాస్త్రాలు నిన్ను సంపూర్ణంగా చెప్పలేవు అని వేదమే చెప్తోంది. కనుక అవి వచ్చినా లాభం ఏంటి? నిన్ను సంపూర్ణంగా చెప్పలేవు. ఇంకా తద్విధులకు లెక్కింపగా సఖ్యమే. వేదములు పరమాత్మని చెప్తూ ఉంటాయి కానీ సంపూర్ణంగా అవి చెప్పలేవు. ఇంకా అందులో చెప్పిన కర్మలన్నీ చేసి బాగుపడడం అంటే మా వల్ల అవుతుందా? అందుకే సేవాధర్మము మేలుగా కనుచు మీ శ్రీపాదములు గొల్చెదన్. మిమ్ము కైంకర్యం చేసుకోవడమే గొప్ప ధర్మం, ఇంతకు మించిన పెద్ద ధర్మం లేదు. వేదాల్లో ఏం చెప్పారు, శాస్త్రాలు చెప్పారు, వెతుక్కునే సమయం ఎక్కడ, చెప్పింది అర్థం చేసుకోవడానికి తీరిక ఎక్కడ, అవన్నీ సరిగ్గా తెలుసుకుని గ్రహించి చేయడానికి సమయం ఎక్కడ? కనుక నిన్ను కైంకర్యం చేసుకోవడం తప్ప ఏమీ తెలియని దానను. మరి నువ్వు అడగమన్నావు కనుక అడుగుతున్నాను, కానీ నాకు ఈ భవదుఃఖంబులు లేక మహాజ్ఞాన రసవిలీనడుగుచున్ లోకం వెన్నడు నెరుగని ఆ కైవల్యమే అభీష్టము. ఇంకా లోకంతో పని లేదు, లోకేశ్వరుడు నీతో కైవల్యం చాలు. కేవలత్వం కైవల్యం, కేవలం ఆయన తప్ప మరొకటి లేదు. ఇది చాలయ్యా అనంటే పరమేశ్వరుడు ఆ సాలెపురుగుని ఆ ఉపాధి నుంచి తీసి తనలో లీనం చేసుకున్నాడు. ఒక సాలెపురుగుని లీనం చేసుకోవడం వల్ల స్త్రీ అయినా ఆ పేరు స్త్రీ, సాలెపురుగు వచ్చింది. నిజమైన స్త్రీ అదండి, సాలెపురుగును లీనం చేసుకున్న దేవుడు. మరి సాలెపురుగు ఇంత గొప్పగా ఎలా ఉన్నదండి తెలియాలి కదా. ఇక్కడ బాగా ఆలోచించే వాళ్ళు ఆనందించే ఒక అద్భుతమైన విషయం ఉంది. దీని పూర్వజన్మ వృత్తాంతం చెప్తాడు. ఒక్కటి చెప్పుకున్నా అన్నిటికీ మీరు జాగ్రత్తగా అన్వయించుకోవచ్చు. సంస్కారాలు ఎలా ఉంటాయో చూడండి. ఈ సాలిపురుగు గత జన్మలో విశ్వకర్మ కొడుకుట. విశ్వకర్మ అంటే తెలుసు కదా, దేవతల ఆర్కిటెక్ట్ అతను, వాళ్ళ దేవశిల్పి, దేవశిల్పి కొడుకు వీడు. కనుక వీడు దేవశిల్పి లక్షణాలు బాగా ఉన్నాయి. వీడేంటంటే మా నాన్నకంటే నేను చాలా తెలివైనవాడని భావించేవాడు. భగవంతుడు తెలివిచ్చాడు వాడికి. అందుకే son is the extension of father అంటారు కదా. తండ్రి దగ్గర ఉన్న దాన్ని వీడు ఇంకా పండింది. పండేటప్పటికల్లా వీడికి బుద్ధి పుట్టింది. విశ్వకర్మకి పనులన్నీ అప్పచెప్పిన వాడు బ్రహ్మదేవుడు. నేను బ్రహ్మ సృష్టి కంటే గొప్ప సృష్టి చెయ్యలేనా అని ఆలోచించి ఈయన తన క్రియేషన్ కూడా మొదలెట్టేట. బ్రహ్మ కంటే గొప్ప సృష్టి చేస్తాను మొదలెట్టేట. ఇది యాంటీ నేచర్, ఇది గుర్తుపెట్టుకోండి. మనం చేయగలిగిన శక్తి ఉన్నప్పటికీ కూడా నేచర్కి ఎగినెస్ట్గా వెళ్ళకూడదు. వెళితే మహాప్రమాదం. అది ఇప్పుడు మనం అనుభవిస్తున్నాం. ఈ కథలో ఎన్ని మెసేజ్లు చూడండి. నీకు ఎంత నాలెడ్జ్ ఉన్నా ఆ బ్రహ్మగారికి సహాయపడు. ఆయన నేచర్కి అనుగుణంగా చేస్తున్నాడు, ఆయనకు సహాయపడు. అంతేగా నువ్వు ఆయనకి ఎగ్నెస్ట్ అవ్వకు. ఎవడు యాంటీ నేచర్ అవుతాడో వాడు ప్రమాదం తప్పదు. ఇప్పుడు ఉన్నటువంటి ఎన్విరాన్మెంట్ సమస్యలన్నిటికీ పరిష్కారం ఇక్కడే కనబడుతుంది చూడండి. ఎప్పుడైతే ఈ పని ఇతడు చేశాడో బ్రహ్మగారికి చూపించి కోపం వచ్చి శపించట్టే, ఏం బుద్ధి అనేది సాలిపురుగు పో అన్నాడు. అందువల్ల సాలిపురుగు అయ్యట. కానీ వాసన పోలేదు చూడండి ఇక్కడ. ఇది పట్టుకోవాల్సింది వాసన అనేది ఏమిటి? ఆర్కిటెక్ట్ ఇది పెట్టడం, అది కట్టడం, అది కట్టడం, ఇది పెట్టడం, వాడికి ఆ నాలెడ్జ్. అది ఆ దేవశిల్పి శరీరంలో ఉన్నప్పుడు అంత లెవెల్లో చేశాడు. సాలిపురుగు శరీరం వచ్చినప్పుడు ఆ నాలెడ్జ్ ఈ లెవెల్లో చేశాడు. అంతే. ఇది తెలుసుకోవాల్సింది వాసన అనేది. కానీ ప్రతిభ అనేది ఒక్కడి సొత్తు కాదు. ఏ ఉపాధిలో ఉన్నప్పుడు ఆ ఉపాధికి తగ్గట్టుగా వస్తుంది. మానవ ఉపాధిలో అయితే సిమెంటు రాళ్ళు వేసి కడతాడు. ఇది ఇంకా తెలివి. ఏ సిమెంటు లేకుండా, ఏది దెబ్బ లేకుండా తన నోటి నుంచి వచ్చిన దారాలతో ఎంత అద్భుతంగా కడుతుందండి. దాన్ని చూస్తే మన బుద్ధి ఏమిటి అనిపిస్తుంది. కానీ ప్రకృతిని పరిశీలిస్తే మనకంటే మేధావులైన పశుపక్షాదులు చాలా కనిపిస్తాయి. గిజిగాని గూడు చాలదు తర్కాణానికి. ఎలా కట్టింది, ఏమి టెక్నాలజీ?
ఇది మనం ఆలోచించగలిగితే ఆ విధంగా విశ్వకర్మ కొడుకు సాలిపురుగా పుట్టి ముక్తి పొందిపోయాడండి. ఈ కథలన్నింటిలో సూత్రంగా కనబడుతున్న విషయం మాత్రం ఒక్కటే. ఆ సూత్రప్రాయమైన అంశాన్ని మనం పట్టుకోగలగాలి. అదేమిటి అంటే ధూర్జటి గారు దాన్ని శతకంలో ప్రస్తావన చేశారు. ఏ వేదంబు పఠించ లూత భుజగం వేశాస్త్రముల్ సూచే తానే విద్యాభ్యసనం వనర్చ కరి చెంచే మంత్రమూహించే బోధావిర్భూత విధానముల్ చదువులయ్యా కావు నీ పాద సంసేవాసక్తియే కాక జంతుతతికిన్ శ్రీకాళహస్తీశ్వర అని శతకంలో ప్రస్తావన చేశారు ఆయన. దీనిలో చెప్తున్నది ఏంటంటే వేదాలు చదివిందా సాలిపురుగు, అదేవిధంగా పాము ఏనుగు ఏ శాస్త్రాలను అధ్యయనం చేసింది, చెంచు అనగా కన్నప్ప ఏ మంత్రాలను అనుష్ఠానం చేశాడని, మరి వారు ఏ విధంగా తరించారు అంటే ఈ తెలివితేటలు వాటితో చర్చాగోష్ఠులు సందేహాలు తీర్చుకోవడాలు ఇది కాదయ్యా తరింపజేసేది, సేవాసక్తి, నీ పాదసం సేవాసక్తియగాక. అదే సాలిపురుగుంది పరమాత్మతో. సేవాధర్మము మేలుగా కనుచు మీ శ్రీపాదముల్ గొల్చెదన్. ఈ సేవాధర్మము, ఈ సేవ అనేటువంటి మాట మనకి నవవిధ భక్తుల్లో ప్రధానంగా సేవాసక్తి అని ఒక ఆసక్తి భక్తులు ఒకటి చెప్తారు. మహానుభావుడు నారద మహర్షి కూడా భక్తి యొక్క బహువిధములైనటువంటి రీతులు ఏకాదశధా భక్తి అని మొత్తం 11 విధాల భక్తులు చెప్తాడు. ఆసక్తి, భగవంతుడిపై ఆసక్తి ఎన్ని రకాలుగా ఉంటుందంటే సఖ్యాసక్తి, వాత్సల్యాసక్తి, ఇలా చెప్తూ సేవాసక్తి అని గొప్ప మాట చెప్పారు. అందరు నవవిధ భక్తుల్లో కూడా సేవయు ఆత్మలో ఎరుకయున్ అన్నారు పోతన గారు కూడా. సేవ, సేవ అనే మాటకు అర్థం ఏమిటి? ఇప్పుడు మనం సేవ అనే మాట ఎంత స్థాయిలో దించాలో అంత స్థాయిలో దించాం. సేవ అంటే భగవదర్పణ బుద్ధితో చేసినటువంటి కర్మ. ఇది ఒక ప్రధానార్థం గుర్తుపెట్టుకోవాలి. ఏ కర్మ చేసినా భగవదర్పణ బుద్ధితో చేసినప్పుడు భగవత్ ప్రీతి కోసం చేస్తున్నాం, ఆయనకు అర్పిస్తున్నాం. ఈ రెండు, తత్ప్రీత్యర్థం తదర్పణం, ఈ రెండు భావాలతో చేసినప్పుడు అది సేవ అవుతున్నది. అప్పుడు మనకి ఆ కర్మపై ఇంకా అనురాగము, అటాచ్మెంటు, బంధనాలు ఉండవు. కర్మ చేస్తాం, దాంతో అంటుకోం. అందుకు భగవంతుడిపై ప్రీతి, తదర్పణ బుద్ధి, ఈ రెండు చేయగలిగితే అదే త్యాగం. అంతకంటే త్యాగం ఇంకేముంటుందండి? అలాంటి త్యాగపూర్వకమైన అర్పణ బుద్ధితో కూడినటువంటి కర్మకి సేవాశక్తి అని చెప్తారు. ఇంకొక అర్థం సేవాశక్తి అంటే తదనుకూలాచరణం. ఇది చక్కటి నిర్వచనం. తదనుకూల ఆచరణం అంటే పరమాత్మను సేవ చేయడం అంటే ఆయనకు కాళ్ళు లాగుతాయో మనం నొక్కి ఆయన కాళ్ళు అలసట తీర్చడానికి. మరి ఏమిటి సేవాశక్తి అంటే తదనుకూలాచరణం అని చక్కటి మాట చెప్పారు. తదనుకూలాచరణం అంటే భగవంతునికి ఏది అనుకూలమో అది ఆచరించడంట. ఆయనకు అనుకూలం ఏమిటి అంటే నువ్వు ఏది చేసినా భగవంతునికి దూరం కాకుండా ఉన్నది మాత్రమే ఎంచుకో.
మాకు ఈరోజు భగవత్ సేవకు రాలేకపోయామండి, ఎందుకంటే లౌకిక వ్యవహారాలు చాలా వచ్చాయండి. ఓహో అవునా, అంటే ఆ లౌకిక వ్యవహారాలు నీకు భగవంతుని దూరం చేసే కదా, అప్పుడు ఏది విడిచిపెడతావు? అవసరమైతే లౌకిక వ్యవహారమైనా విడిచిపెడతాను కానీ భగవంతుని విడిచిపెట్టను. ఆయన్ని దూరం చెయ్యనిది ఏదైనా తప్పకుండా చేసుకుంటాను. కనుక లోకంలో కర్మ ఎంతవరకు చేస్తాను, వేదం చెప్పిన యజ్ఞాది కర్మలు ఎంతవరకు చేస్తాను అంటే ఆయనకి విరుద్ధము కానంత వరకు, ఆయన్ని దూరం చెయ్యనంత వరకు అన్నారు. అందుకు లోకవేద కర్మాచరణం తదేవా అంటాడు నారద మహర్షి భక్తి సూత్రాల్లో. అంటే భగవంతుడికి ఎంతవరకు నీ మనస్సు తీసుకువెళుతుందో అంతవరకు అవి తీసుకోవాలి, కానీ ఆయన నుంచి దూరం చేసేటంత లంపటం ఏది పెంచుకోకూడదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. బంధువర్గం వల్ల భగవద్గీత వినలేకపోయింటే బంధువర్గమే అక్కడ లంపటం అయింది. అందుకు ప్రతిదీ కూడా అక్కడ ఏది ఆయన్ని దూరం అలాగైతే ఎలాగండి అని కొందరు అంటూ ఉంటారు. అలాగైతే అలాగే, ఎందుకు అలాగే అంటే అలాగైతే లోకంలో కష్టం అండి. అయితే లోకమే ఇష్టం కదా, ఇంకెప్పుడు నీకు లోకమే మిగులుతుంది. మళ్ళీ ఇందులో పుట్టడం, ఇందులో పెరగడం, ఇందులో చావడం. ఆయనే కావాలనుకుంటే మాత్రం, నిజంగా ఆయనే కావాలి అనుకుంటే మాత్రం ఉండవలసింది తదనుకూలాచరణం. ఇవి ఒట్టి కబుర్లకి ఏం పోయిందండి, తీరిక దొరికితే అందరూ భక్తులే. ఎప్పుడు తీరిక దొరికితే, తీరిక లేకపోతే భక్తి లేదు. తీరికున్నప్పుడు వచ్చేదా భక్తి అంటే తదే కనిష్ట. అందుకు మనం ఇక్కడ కథలు వింటేటప్పుడు వేశ్యపుత్రికల కథలో కానీ సాలెపురు కథలో కానీ మనం గమనించిన అంశం ఏమిటి, గమనించవలసిన అంశం ఏమిటి అంటే ఇదే ప్రధానంగా తదర్పిత అఖిలాచారత. అది తదర్పిత అఖిలాచారత అంటే తదర్పణ బుద్ధితో తత్ప్రీత్యర్థం కర్మాచరణ చేయడం ఒకటి. ఏది చేసినా ఆయనకి దూరం చేయనిది మాత్రమే ఎంచుకోవాలి. అది ఆయనకి దూరం చేసే ఏది ఎంచుకోరాదు. ఇది సేవాశక్తి అనేదానికి అసలైన అర్థం భక్తిలో. అదే నవ్విధ భక్తుల్లో ఒకటిగా ప్రహ్లాదుడు చెప్పాడు. ఇది మనల్ని ఆత్మనివేదనా శక్తిలోకి తీసుకెళ్ళిపోతుంది, తనని తాను నివేదించుకోగలిగే శక్తికి తీసుకెళ్తుంది. అది జరిగితే దాని పైమెట్టు మరేం లేదు, అదే అన్నిటికీ పైమెట్టు. అందుకే సేవాశక్తి ప్రధానమైనది. మన సాలెపురు కథలోని, ఈ శ్రీకాళహస్తి కథలోని కథలో గ్రహించవలసిన ఆంతర్యం అది. ఇప్పుడు మరొక ఇద్దరు సేవాశక్తిని మనం చూడబోతున్నాం. ఎవరు వాళ్ళు? పాము, ఏనుగు. ఇక్కడికి వచ్చేగానే సాలెపురుగుని మర్చిపోవద్దు, అది అలాగే పట్టుకుని.